Hello everyone, welcome to Sumalatha Anvi YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో భిన్నాలు గురించి నేర్చుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒక వీడియోలో భిన్నాలు వాటి యొక్క రకాలు అనేవి నేర్చుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో కనుక చూడకపోతే ఆ వీడియో అనేది చూసి నెక్స్ట్ ఈ వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. దాని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు భిన్నాలలో సజాతి భిన్నాలు మరియు విజాతి భిన్నాల గురించి నేర్చుకుంటున్నాం. సజాతి భిన్నాలు ఒకే హారము కలిగిన భిన్నాలను సజాతి భిన్నాలు అంటారు. సజాతి భిన్నాలు అంటే ఏంటిది? అసలు భిన్నం అంటే ఏంటిది? భిన్నం అంటే హారము మరియు లవము కలిగి ఉన్న దానిని ఏమంటాం మనం? భిన్నము అంటాం. టూ బై ఫైవ్ అనుకుందాం. పైన టూ ఏమో లవము, ఐదు అనేది హారము. లవహారాలు కలిగి ఉన్న దానిని ఏమంటాం మనం? భిన్నము అని అంటారు. అయితే ఈ భిన్నాలలో రెండు రకాలు ఏంటివి అవి? సజాతి భిన్నాలు, విజాతి భిన్నాలు. సజాతి భిన్నాలు అంటే ఏంటిదంట? హారము అనేది ఒకే విధంగా కలిగిన భిన్నాలను సజాతి భిన్నాలు అంటాం. హారము అనేది ఒకే విధంగా కలిగిన భిన్నాలు అంటే three by five, six by five ఈ విధంగా హారాలు అన్నీ కూడా ఒకే విధంగా ఉన్న భిన్నాలను ఏమంటాం? సజాతి భిన్నాలు అంటారు. వీటిని పోల్చడం అనేది చాలా తేలిక. నెక్స్ట్ విజాతి భిన్నాలు అనేది సజాతి భిన్నాలకు ఆపోజిట్. సజాతి భిన్నాలలో హారాలు అనేవి ఒకే విధంగా ఉంటాయి. విజాతి భిన్నాలో హారాలు అనేవి ఒకే విధంగా ఉండవు, మారుతూ ఉంటాయి. ఓకేనా? హారాలు సమానంగా లేని భిన్నాలను విజాతి భిన్నాలు అంటారు. For example two by five, seven by nine. చూడండి, మొదటి దానిలో హారము అనేది ఐదు ఉంది, తర్వాత దాంట్లో హారము అనేది నైన్ తొమ్మిది ఉంది. కాబట్టి ఇవి రెండు కూడా ఏంటివి? విజాతి భిన్నాలు. సజాతి భిన్నాలు అంటే ఒకే హారము కలిగి ఉండాలి, విజాతి భిన్నాలు అంటే హారాలు అనేవి సమానంగా ఉండవు. For example one by three, one by సెవెన్లు విజాతి భిన్నాలు. ఎందుకు విజాతి భిన్నాలు అన్నాం? ఇక్కడ హారాలు అనేవి ఒకే విధంగా లేవు కాబట్టి ఇవి విజాతి భిన్నాలు. సెకండ్ వన్ చూడండి, two by seven, three by seven, four by సెవెన్లు సజాతి భిన్నాలు. వీటిని సజాతి భిన్నాలు అంటున్నాం. ఎందుకు? హారాలు అనేవి సమానంగా ఉన్నాయి కాబట్టి ఇచ్చినవన్నీ కూడా సజాతి భిన్నాలు. Next two by four, six by twelve సజాతి భిన్నాలు. ఇవి ఈ భిన్నాలు అనేవి సమాన భిన్నాలు అయినప్పటికీ కూడా హారాలు అనేవి వేరుగా ఉన్నాయి కాబట్టి ఇవి విజాతి భిన్నాలు. ఏ విధంగా సమాన భిన్నాలు అంటున్నాం? Two by four, six by twelve. Two one జా టూ, టూ టూ జా ఫోర్, సిక్స్ వన్ జా సిక్స్, సిక్స్ టూ జా ట్వెల్వ్. ఏమొచ్చింది మనకు? One by twelve comma one by twelve. కాబట్టి ఇవి రెండు కూడా సమాన భిన్నాలు అయినప్పటికీ సమాన భిన్నాలు అయినప్పటికీ two by four, six by twelve ఈ రూపంలో ఉన్నప్పుడు ఇవి విజాతి భిన్నాలు. నెక్స్ట్ ఫ్రెండ్స్, భిన్నాల ఆరోహణ మరియు అవరోహణ క్రమం గురించి నేర్చుకుంటున్నాం. సంఖ్యా సమితిలోని సంఖ్యలను పోల్చినప్పుడు కొన్ని పెద్దవి మిగతావి సంఖ్యల కంటే మరికొన్ని చిన్నవిగా ఉంటాయి అని మనం నేర్చుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏడు అనేది పంతొమ్మిది కన్నా చిన్నది కానీ మూడు కన్నా పెద్దది. ఏడు అనే నెంబర్ పంతొమ్మిది కన్నా చిన్న నెంబర్ అవుతుంది కానీ మూడు కన్నా పెద్ద నెంబర్ అవుతుంది. అదేవిధంగా మూడు అనేది మైనస్ ఐదు కన్నా పెద్దది. ఈ విధంగా మనం సంఖ్యలను పోల్చుకున్నాం. ఇప్పుడు మరి భిన్నాలను కూడా ఈ విధంగా పోల్చడం అనేది జరుగుతుంది. అది ఏ విధంగా పోల్చవచ్చో అనేది మనం నేర్చుకుందాం. ఇప్పుడు ఒక తరగతిలో ముగ్గురు విద్యార్థులు ఉన్నారు ఫ్రెండ్స్. ఒకతని పేరు సురేష్, మరొకతని పేరు రాకేష్, ఇంకొకరి పేరు సీత అని అనుకుందాం. అయితే వీరికి ఒక ఎగ్జామ్ పెట్టినప్పుడు వీరికి వచ్చిన మార్క్స్ ఈ విధంగా ఉన్నాయి. సీతకు తొమ్మిది బై పది వచ్చినాయి, రాకేష్కు ఐదు బై పది వచ్చినాయి అనుకుందాం, సురేష్కు ఏడు బై పది వచ్చినాయి. ఈ ముగ్గురిట్లో మరి ఎక్కువ మార్కులు సాధించిన వ్యక్తి ఎవరు? ఎక్కువ మార్కులు సాధించిన వ్యక్తి సీత అని మనకు అర్థమవుతుంది. మరి ఏ విధంగా మనం ఈ భిన్నం అనేది ఎక్కువ అని మనము నిరూపించాము? ఈ భిన్నము అనేది ఏ విధంగా ఎక్కువ అనుకుంటున్నాం? చూడండి ఫ్రెండ్స్, తొమ్మిది బై పది తొమ్మిది బై పది అనేది ఏడు బై పది కన్నా పెద్దది. తొమ్మిది బై పది అనేది ఏడు బై పది కన్నా పెద్దది అని మనకు చూడగానే అర్థమవుతుంది. ఎందుకని అర్థం ఎలా అర్థమవుతుంది చూడండి, పది భాగాలలో తొమ్మిది సమాన భాగాలు తీసుకోబడింది కాబట్టి సీత అనేది మొదటి స్థానంలో ఉన్నట్టు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పది భాగాలలో ఏడు సమాన భాగాలు మాత్రమే తీసుకోబడింది కాబట్టి రా సురేష్ అనే అతడు సీత కన్నా తక్కువ మార్కులు సాధించాడు. తర్వాత ఎవరు? రాకేష్ అనే అతను ఇద్దరికన్నా తక్కువ మార్కులు సాధించాడు. పది భాగాలలో ఐదు సమాన భాగాలు మాత్రమే రాకేష్ పొందిన మార్కులు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఏడు బై పది, తొమ్మిది బై పది, ఐదు బై పది ఉంది. ఈ అంకెలలో పెద్ద సంఖ్య ఏది? పెద్ద భిన్నము, పెద్ద భిన్నం పెద్ద భిన్నం ఏది? తొమ్మిది బై పది. మరి చిన్న భిన్నం ఏమవుతుంది? చిన్న భిన్నం ఐదు బై పది. ఏడు బై పది, తొమ్మిది బై పది, ఐదు బై పదిలను ఆరోహణ క్రమంలో రాయమన్నారు. ఆరోహణ క్రమం అంటే ఏంటిది? చిన్న నుంచి పెద్దగా రాయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న హారాలు అనేవి సమానంగా ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా సమాన భాగాలలో పంచబడుతున్నాయి కాబట్టి ఇక్కడ మన లవాలను చూసి మనం చిన్న నుంచి పెద్ద రాయడం అనేది, పోల్చడం అనేది తేలిక. చూద్దాం ఫ్రెండ్స్, ఆరోహణ క్రమం అంటే ఏమిటి? చిన్న నుంచి పెద్ద, చిన్న నంబర్ నుండి చిన్న నంబర్ నుండి పెద్ద నెంబర్ అనేది రాయాలి. ఫస్ట్ ఈ ఏడు తొమ్మిది ఐదులలో ఏది చిన్నది? ఐదు బై పది అనేది చిన్నది కాబట్టి ఐదు బై పది, తర్వాత చిన్న నెంబర్ ఏడు బై పది, తర్వాత తొమ్మిది బై పది. దీని యొక్క ఆరోహణ క్రమం ఏంటిది? ఐదు బై పది, ఏడు బై పది, తొమ్మిది బై పది. అలాగే అవరోహణ క్రమం అంటే ఏంటిది? పెద్ద నుంచి చిన్న రాయాలి. అవరోహణ క్రమం అంటే ఎప్పుడు కూడా మనం పెద్ద నుండి చిన్న రాయాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఆరోహణ అవరోహణ కాడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒక చిన్న ట్రిక్ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఆరోహణలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు. ఆరోహణలో నాలుగు అక్షరాలు ఉన్నాయి. అవరోహణలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఐదు అక్షరాలు ఉన్నాయి. అంటే ఆరోహణలో నాలుగు ఉన్నాయి, అవరోహణలో ఐదు ఉన్నాయి. ఆరోహణ అవరోహణ, ఆరోహణలో నాలుగు ఉన్నాయి కాబట్టి చిన్న నుండి పెద్ద రాయాలి. అవరోహణలో ఐదు ఉన్నాయి, ఐదు అనేది పెద్దది కాబట్టి పెద్ద నుంచి చిన్న రాయాలి. ఓకే ఫ్రెండ్స్, ఆరోహణలో నాలుగు అక్షరాలు ఉన్నాయి, అవరోహణలో ఐదు అక్షరాలు ఉన్నాయి. ఆరోహణ వచ్చింది కాబట్టి ఆరోహణలో చిన్న నెంబర్ కాబట్టి చిన్న నుంచి పెద్ద రాయాలి. అవరోహణ అనేది పెద్ద ఐదు నెంబర్లు ఉన్నాయి, ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి పెద్ద నుంచి చిన్న రాయాలి అనే ట్రిక్ అనేది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అవరోహణ క్రమం. అవరోహణ క్రమం అంటే ఏం చేయాలి? పెద్ద నుంచి చిన్న రాయాలి. ఈ అంకెలలో పెద్ద నెంబర్ ఏది? తొమ్మిది బై పది, తర్వాత ఏడు బై పది, తర్వాత ఐదు బై పది అనేది చిన్న నెంబర్. అవరోహణ క్రమం అనేది పెద్ద నుండి చిన్నకు రాసేయాలి. నెక్స్ట్ ఫ్రెండ్స్, కింది భిన్నాలలో గరిష్ట మరియు కనిష్ట భిన్నాలను గుర్తించండి. గరిష్ట, కనిష్ట. గరిష్ట అంటే పెద్ద విలువను గుర్తించాలి, కనిష్ట అంటే చిన్న విలువను గుర్తించాలి. గరిష్ట భిన్నం, గరిష్ట భిన్నం అంటే దేని యొక్క లవము అనేది పెద్దగా ఉంది. ఇక్కడ హారాలు అనేవి సమానంగా ఉన్నాయి కాబట్టి మనం లవాలను చూసుకుంటున్నాం. దేని యొక్క లవము అనేది పెద్దగా ఉంది? ఐదు బై ఏడు. ఏడు భాగాలలో ఐదు సమాన భాగాలు అనేవి ఎక్కువ కాబట్టి ఐదు బై ఏడు అనేది పెద్ద నెంబర్. అలాగే కనిష్ట నెంబర్ ఏమవుతుంది? కనిష్ట నెంబర్ అనేది ఏడు భాగాలలో ఒకటే సమాన భాగం అనేది కనిష్ట నెంబర్ అవుతుంది, కనిష్ట భిన్నం అవుతుంది ఒకటి బై ఏడు. నెక్స్ట్ ఫ్రెండ్స్, విజాతి భిన్నాలను పోల్చడం. విజాతి భిన్నాలను ఏ విధంగా పోల్చడమో నేర్చుకుందాం. విజాతి భిన్నాలు అంటే ఏంటిది? హారాలు అనేవి సమానంగా ఉండవు, అలాంటి భిన్నాలను విజాతి భిన్నాలు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రెండు బై మూడు, మూడు బై ఐదు ఉందనుకుందాం. ఈ భిన్నాలలో ఏ పెద్దది? ఏ భిన్నం అనేది పెద్దది, ఏ భిన్నం అనేది చిన్నదవుతుంది చెప్పవచ్చా? మూడు భాగాలలో రెండు సమాన భాగాలు పంచుకున్నారు. ఇక్కడ ఐదు భాగాలలో మూడు సమాన భాగాలు మాత్రమే పంచుకున్నారు. కాబట్టి ఈ భిన్నాలను పోల్చడానికి వస్తుందా? ఈ లాంటి విజాతి భిన్నాలను పోల్చడానికి మనం ఒక సొల్యూ ఈ విజాతి భిన్నాలను పోల్చాలంటే ఫస్ట్ ఈ రెండు విజాతి భిన్నాలను కూడా మనం సజాతి భిన్నాలుగా మార్చుకోవాలి. విజాతి భిన్నాలను పోల్చడానికి మొదటగా ఇచ్చిన నెంబర్లను సజాతి భిన్నాలుగా మార్చాలి. మరి ఏ విధంగా సజాతి భిన్నాలుగా మార్చాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఫస్ట్ నెంబర్ ఏంటి? Two by three. First ఇచ్చిన భిన్నం two by three, second one three by five. ఈ విధంగా రాసుకోవాలి. First two by three, three by five. ఇప్పుడు ఏం చేయాలి అంటే దీని యొక్క హారాన్ని ఇంకో భిన్నంతో గుణించాలి, భాగించాలి. దీని యొక్క హారాన్ని ఇంకొక భిన్నంతో గుణించాలి, భాగించాలి. ఇక్కడ చూడండి, టూ బై త్రీ అనే భిన్నం, దీన్ని దేంతో పోలుస్తున్నాం? మూడు బై ఐదుతో పోలుస్తున్నాం కాబట్టి దీని హారాన్ని ఇక్కడ మనం గుణించాలి, భాగించాలి. అలాగే మూడు బై ఐదుని ఏ భిన్నంతో పోలుస్తున్నాం? రెండు బై మూడుతో పోలుస్తున్నాం కాబట్టి ఇక్కడ మూడుతో గుణించాలి, అలాగే భాగించాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రెండు ఐదుల పది, మూడు ఐదుల పదిహేను, మూడు మూల తొమ్మిది బై ఐదు మూల పదిహేను. ఏమొచ్చింది మనకు? పది బై పదిహేను, తొమ్మిది బై పదిహేను. చూడండి, ఇప్పుడు రెండు కూడా పదిహేను పదిహేను భాగాలుగా ఉన్నాయి. అప్పుడు పదిహేను భాగాలలో పది భాగాలు సమాన భాగాలుగా విభజించారు, పదిహేను భాగాలలో తొమ్మిది సమాన భాగాలుగా విభజించారు. మరి ఇవి రెండిట్లలో ఏది పెద్ద భిన్నం అవుతుంది? పది అనేది పెద్ద భిన్నం అవుతుంది కాబట్టి పది సైడ్ టూ డాట్స్ ఉంచుకోవాలి, తొమ్మిది అనేది చిన్న భిన్నం కాబట్టి ఇప్పుడు కలుపుకోవాలి. అంటే ఏంటిది? పది బై పదిహేను అనేది ఏ భిన్నం? పది బై పదిహేను అనేది రెండు బై మూడు, రెండు బై మూడు. తొమ్మిది బై పదిహేను అనేది మూడు బై ఐదు. చూడండి, ఇక్కడ పది బై పదిహేను తొమ్మిది బై పదిహేనులలో పది బై పదిహేను అనేది రెండు బై మూడుకు చెందింది కాబట్టి ఇవి రెండిట్లలో రెండు బై మూడు అనేది పెద్ద భిన్నం, మూడు బై ఐదు అనేది చిన్న భిన్నం. ఇదే విధంగా ఇంకొక ప్రాబ్లం చేసినట్లయితే మనకు అర్థమవుతుంది.
పెద్దది. ఇవి రెండు కూడా ఏ భిన్నాలలో ఉన్నాయి? విజాతి భిన్నాలలో ఉన్నాయి. ఈ విజాతి భిన్నాలలో ఏది పెద్దది అని తెలియజేయాలంటే ఫస్ట్ మనం ఈ భిన్నాలను సజాతి భిన్నంలోకి మార్చుకోవాలి. సజాతి భిన్నంలోకి మార్చుకోవాలంటే ఏం చేయాలి? ఈ భిన్నాన్ని దేంతో అయితే పోలుస్తున్నామో ఆ హారాన్ని దీంతో గుణించాలి, భాగించాలి. ఏడు బై తొమ్మిది, మూడు బై పదకొండు. ఇప్పుడు ఏడు బై తొమ్మిదిని ఏ భిన్నంతో పోలుస్తున్నాం? మూడు బై పదకొండు అనే భిన్నంతో పోలుస్తున్నాం కాబట్టి దీని యొక్క హారాన్ని గుణించాలి, భాగించాలి. అదేవిధంగా మూడు బై పదకొండును ఏడు బై తొమ్మిదితో పోలుస్తున్నాం కాబట్టి దీని యొక్క హారాన్ని తొమ్మిదిని గుణించాలి, భాగించాలి. ఏడు పదకొండుల డెబ్బై ఏడు బై తొమ్మిది పదకొండుల తొంభై తొమ్మిది ఈక్వల్ టు మూడు తొమ్మిదిల ఇరవై ఏడు బై పదకొండు తొమ్మిదిల తొంభై తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, ఏడు బై తొమ్మిది అనేది డెబ్బై ఏడు బై తొంభై తొమ్మిది, మూడు బై పదకొండు అంటే ఇరవై ఏడు బై తొంభై తొమ్మిది, డెబ్బై ఏడు బై తొంభై తొమ్మిది, ఇరవై ఏడు బై తొంభై తొమ్మిది. ఇప్పుడు ఈ రెండిట్లలో ఏది పెద్ద నెంబర్? డెబ్బై ఏడు అనేది పెద్ద నెంబర్ కాబట్టి డెబ్బై ఏడు సైడు టూ డాట్స్ అనేది పెట్టుకోవాలి, ఇరవై ఏడు సైడ్ వన్ డాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండే సింబల్ని మనం గ్రేటర్ దాన్ అంటాం. డెబ్బై ఏడు బై తొంభై తొమ్మిది గ్రేటర్ దాన్ ఇరవై ఏడు బై తొంభై తొమ్మిది. ఏ విధంగా చెప్పాం మరి డెబ్బై ఏడు అనేది పెద్దది అని? హారాలు అనేవి సమానంగా ఉన్నాయి కాబట్టి లవాలలో ఏది పెద్ద నెంబర్ ఉంటే అది పెద్ద నెంబర్ అవుతుంది. ఓకేనా? ఏ డెబ్బై ఏడు బై తొంభై తొమ్మిది అంటే ఏంటిది? ఏడు బై తొమ్మిది. ఇరవై ఏడు బై తొంభై తొమ్మిది అంటే మూడు బై పదకొండు. ఇవి రెండిట్లలో ఏది పెద్ద భిన్నం? ఏడు బై తొమ్మిది అనేది పెద్ద భిన్నం. మనల్ని పెద్ద భిన్నం కనుక్కోమన్నారు. పెద్ద భిన్నం ఈక్వల్ టు ఏడు బై తొమ్మిది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.